హలో అండి. ఇది వచ్చేసి పన్నీర్ ఫ్లవర్ అంటారు. అంటే పన్నీర్ ప్లాంట్. ఇది కంప్లీట్‌గా ఆహ్, ఫ్లవరింగ్ ప్లాంటే. మనకి ఎర్లీ మార్నింగ్ ఇవి బాగా పూస్తాయి. ఈవినింగ్ టైం కాదు. సేమ్ సన్నజాజి ఆ మొక్కల్లాగే. మార్నింగ్ టైం బాగా బ్లూమ్ అవుతాయి. అండ్ మల్లెపూల కన్నా ఎక్కువగా ఫ్రాగ్రెన్స్ ఉంటుందన్నమాట. మొక్క కూడా చూస్తే ఒక పనస మొక్కలాగా ఉంటుంది. చిన్న చిన్న కాయలు వస్తాయి. బట్ అది ఎడిబుల్ కాదు. ఎవరైనా సరే కుండీలో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా మొండి మొక్క కూడా ఇది. ఇది బుషీగా అవుతుంది. కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ ఇస్తే మొక్క కూడా కొంచెం ఎక్కువ బ్రాంచెస్ వచ్చి పెద్ద మొక్క అవుతుంది అనమాట. నేలలో కూడా వేసుకోవచ్చు. కానీ అది చెట్టు నిండా ఫ్లవరింగ్ వస్తుంది. మీకు అసలు ఒక టూ త్రీ మీటర్స్ వరకు ఆ ఫ్రాగ్రెన్స్ అనేది తెలుస్తుంది. సో టెర్రస్ పైన కుండీలో ఇలా చిన్న ఫ్లా బడ్స్ లాగా వస్తే ఎవరైనా చాలా ఈజీగా పెంచుకో.